Hi అండి, ఈరోజు మనం జగన్నాథుడికి జ్వరం ఎందుకు వస్తుందో తెలుసుకుందాం రండి. ఆశ్చర్యంగా ఉన్న పూరి జగన్నాథునికి నిజంగానే ప్రతి సంవత్సరం జ్వరం వస్తుంది. ఎప్పుడు ఎలా వస్తుంది అంటారా? రథయాత్రకు ముందు జ్యేష్ఠ పౌర్ణమి నాడు జగన్నాథ స్వామికి, బలరాముడికి, అమ్మ అమ్మ సుభద్రమ్మకి నూట ఎనిమిది బిందెల పవిత్ర నీటితో స్నానం చేయిస్తారు. ఆ వీడియో కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, చూసేయండి. ఆ తరువాత కొన్ని వస్త్రాలు కట్టి దేవాలయానికి తీసుకెళ్తారు. ఇంతగా స్నానం చేశాక విగ్రహాలు చల్లబడతాయి. దాంతో భగవంతుడికి జలుబు చేసినట్టు భావిస్తారు. అది భక్తుల నమ్మకం, స్వామి జ్వరంతో బాధపడుతున్నట్టు. పదిహేను రోజులు భక్తులు స్వామివారిని దర్శించలేరు. ఈ పదిహేను రోజుల్ని అనాసారా అంటారు. ఈ సమయంలో గర్భగుడిలో స్వామి పాత చిత్రాలను మాత్రమే చూపిస్తారు. స్వామివారు ఎలా నీరసంగా ఉన్నారో అలా భక్తులకి చూపిస్తారు. పదిహేనో రోజు తర్వాత రాజవైద్యుడు వచ్చి స్వామివారికి జ్వరం తగ్గింది అని ప్రకటిస్తారు. ఆ తర్వాత స్వామివారికి రంగులు వేసి తిరిగి ప్రజలకి దర్శనమిస్తారు. ఈ దర్శనాన్ని నవ యవ్వన దర్శనం అని అంటారు. ఈ వీడియో నచ్చింది కదా, కన్ఫామ్ గా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.